పాట నెంబరు 451. స్తుతించుము స్తుతించుము ప్రభు యేసు రాజని, స్తుతించుము స్తుతించుము ప్రభు యేసు రాజని. యెరూషలేమా తెరువుము ద్వారము, రాజు నీలో ప్రవేశించును. యెరూషలేమా తెరువుము ద్వారము, రాజు నీలో ప్రవేశించును. అడ్డుపరచక నేడే రమ్మనుము, అడ్డుపరచక నేడే రమ్మనుము, ప్రభు యేసు నీకు రాజాయను రాజాయను. స్తుతించుము స్తుతించుము ప్రభు యేసు రాజని, స్తుతించుము స్తుతించుము ప్రభు యేసు రాజని. ఎందుకు నీవు దారి తొలగితివి, పిలచేను నీ రక్షకుడు. ఎందుకు నీవు దారి తొలగితివి, పిలచేను నీ రక్షకుడు. దూరము నుండక తృణీకరింపక, దూరము నుండక తృణీకరింపక, అంగీకరించుము నీ రాజుగా నీ రాజుగా. స్తుతించుము స్తుతించుము ప్రభు యేసు రాజని, స్తుతించుము స్తుతించుము ప్రభు యేసు రాజని. మారు మనసును పొందుమని ప్రభు తన రాజ్యమునకు చేర్చెను. మారు మనసును పొందుమని ప్రభు తన రాజ్యమునకు చేర్చెను. రాజు యేసుని స్వీకరించుము, రాజు యేసుని స్వీకరించుము, నీ హృదయమునకు రాజాయని రాజాయని. స్తుతించుము స్తుతించుము ప్రభు యేసు రాజని, స్తుతించుము, స్తుతించుము prabhuyesu raarajani. యేసురాజు ఇల్లు కట్టుచున్నాడు, సౌందర్యమైనది ఆ గృహము. యేసురాజు ఇల్లు కట్టుచున్నాడు, సౌందర్యమైనది ఆ గృహము. మచ్చును బోలి కట్టుచున్నాడు, మచ్చును బోలి కట్టుచున్నాడు, ఆయనే ప్రభువు రారాజు, రారాజు. స్తుతించుము, స్తుతించుము prabhuyesu raarajani. స్తుతించుము, స్తుతించుము prabhuyesu raarajani. సజీవరాళ్ళతో కట్టుచున్నాడు, ఆత్మ ద్వారానే చేయుచుండే. సజీవరాళ్ళతో కట్టుచున్నాడు, ఆత్మ ద్వారానే చేయుచుండే. యాజకులముగా పూజింతమిప్పుడు, యాజకులముగా పూజింతమిప్పుడు, స్తుతికి యోగ్యుడు మన ప్రభువే, మన ప్రభువే. స్తుతించుము, స్తుతించుము prabhuyesu raarajani. స్తుతించుము, స్తుతించుము prabhuyesu raarajani. దైవ నివాస స్థలమౌనట్లు కలసి నిర్మింపబడితిమి. దైవ నివాస స్థలమౌనట్లు కలసి నిర్మింపబడితిమి. యేసు ప్రభుని నైపుణ్యహస్తము, యేసు ప్రభుని నైపుణ్యహస్తము నిర్మించే నిల్లు పూర్ణముగా, పూర్ణముగా. స్తుతించుము, స్తుతించుము prabhuyesu raarajani. స్తుతించుము, స్తుతించుము prabhuyesu raarajani.